దీపం వెలిగించే చైతన్యపు చేతులకు కన్నులు లేవు. కన్నులున్న చీకటి పోరులో భీరువులకు చేతకాదు. అంధులైన కొందరు వెలుతురు కోసం అన్వేషిస్తారు. వెలుగులో ఎందరో చీకటి బ్రతుకు వెళ్ళబుచ్చుతారు. సమన్యాయం చేకూర్చనిదెంతటి నిర్ణయమైతేనేమి, ప్రేమించే మనసు పలికే మాట అసంబద్ధమైతేనేమి, కన్నీరు తుడిచే కరములు కసాయి వాడివైతేనేమి, ప్రాణాన్ని నిలబెట్టే రక్తం అంటరాని వాడిదైతేనేమి. నిరాశా నిస్పృహలు పండుటాకుల్లా రాలి పడిపోని, కుటిల కల్మషాలన్నీ వరద వెల్లువలో కొట్టుకుపోని, ఉత్తేజంతో కొత్త ఆశల పచ్చనాకులు చిగురించని, ఆప్యాయతానుబంధాల పరిమళాలు విరజిమ్మని. పవిత్రతనే లేని పన్నీరు చిలికి మురిసిపోవుడెందుకు? వాస్తవాన్ని కనలేని కన్నులకు దృష్టి జ్ఞానమెందుకు? అసత్య నిరూపణకు లెక్కకు రాని రుజువులెందుకు? భూమి మీద లేని వాడి మీద ఆరోపణాస్త్రాల దాడెందుకు? నిర్లక్ష్యమే లక్ష్య ఛేదనలో నిలిచే ప్రథమ అవరోధకం. ఆశావహ దృక్పథమే అనంతాన్ని అందించు సాధకం. పట్టుదలతో వేసే తొలి అడుగే శిఖరాన్ని చేర్చే మార్గం. అజ్ఞానాంధకారాన్ని తుడిచేసేదే అక్షరాల ప్రవాహం.
బ్రతుకులోంచి బాధను విసర్జించడమే అసలు తెలివి. కలిసిమెలిసి ఒకటై జీవించడమే బ్రతకడానికి బలిమి. చరమాంకం వరకు కొనసాగునదే నిజమైన చెలిమి. చేటును ఛేదించే కత్తికి పదును పెట్టేదే నిప్పుల కొలిమి. మనసే లేని మనిషి కన్నా నీడనిచ్చే పచ్చని కొమ్మనై, ఒళ్ళంతా తడిమి సేదదీర్చేటి శీతల పవన స్పర్శనై, అన్యాయాన్ని శిక్షించే న్యాయ నిర్ణేత శిరా సంతకమై, కొట్టుమిట్టాడే కొన ఊపిరికి జీవం పోసే నీటి చుక్కనై, కడుపు నిండితేనేగా పేదవాడికి పండగ, డబ్బులో మునిగి తేలేటి బ్రతుకు దండగా, రాజీ లేని పని ఆనందమిచ్చు మెండుగా, తృప్తి అందించు వెన్నెల కనుల నిండుగా. అక్షరం మొలవని మనసు శ్వాసించని శరీరం లెక్క. భోజనానికి సంపూర్ణం నోటిలో తమలపాకు వక్క. జారి పడిపోకుండా అరటి తొక్క తీయువాడే పక్క. చేత కాకున్నా టక్కుటమారాలు చేయు గుంట నక్క. నా మాట వింటూ ఈ వీడియోని వీక్షించిన అభిమానులందరకు నా వినమ్ర ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సాహాన్ని అందించండి.